హాయ్ అండి అందరికీ, welcome back to our channel Sravanthi's Creation. ఈరోజు నేను మట్టి పాత్ర తీసుకున్నాను కదండి, అది ఏ విధంగా అయితే క్లీన్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మంచి మంచి టిప్స్ కూడా ఉంటాయి. ముందుగా అయితే మనం తీసుకున్న పాత్రని అది మునిగేదాకా నీళ్లు తీసుకొని దాన్ని ఓవర్ నైట్ అంతా నానబెట్టేసుకున్నాను నేను. మీరైతే ఒక 3-4 అవర్స్ పెట్టినా పర్వాలేదు, లేకుంటే టైం ఉంటే ఓవర్ నైట్ కూడా పెట్టుకోవచ్చండి. ఇలా క్యాప్ని కూడా వాటర్లో మొత్తం మునిగేలాగా చేశాను. అలా ఒక ఓవర్ నైట్ అంతా ఉంచేసానండి నేను. వన్ డే ఉంచినా కూడా ఏం కాదు. మనం ఇలాగే క్లీన్ చేయకుండా ఓన్లీ వాటర్తో కడిగి క్లీన్ చేసామంటే ఎక్కువ రోజులు అనేది రాదండి. మళ్ళీ అందులో ఉన్న సన్న సన్న ఇసుకలాగా ఉంటుంది కదా, అది కూడా ఫుడ్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని ఇలా క్లీన్ చేసుకోవాలి. అలా ఒక డే అయిపోయిన తర్వాత నేను మార్నింగ్ తీసానండి. మార్నింగ్ అన్ని పనులు అయిపోయిన తర్వాత క్లీన్ చేయడానికి తీసేసాను. అందులో ఉన్న వాటర్ అంతా తీసేసి ఒక ప్లెయిన్ స్క్రబ్ తీసుకున్నానండి. దాంట్లో లిక్విడ్ కానీ సోప్ కానీ ఏది వేయకుండానే మనమైతే దీన్ని స్క్రబ్ చేసి క్లీన్ చేసుకోవాలి. దీన్ని క్లీన్ అయితే నార్మల్ స్క్రబ్ తోటి చేయాలండి. స్టీల్ది కొంచెం హార్డ్గా ఉన్న స్క్రబ్బర్తో అయితే చేయకూడదు, ఎందుకంటే మళ్ళీ గీతలు పడి ఇసుక అనేది మళ్ళీ వస్తుందండి. సాఫ్ట్గా ఉన్న స్క్రబ్ తోటి అయితే క్లీన్ చేయాలి. మళ్ళీ మనం అందరం బ్యాక్ డేస్కి వెళ్తున్నామండి, ఎందుకంటే ఇప్పుడు ప్రతి వాళ్ళు కూడా మట్టి పాత్రలో వండుకొని తింటే బాగుంటుంది, హెల్తీగా ఉంటున్నాం అనేసి అయితే అందరూ ఇవి కొనడానికి అయితే వస్తున్నారు కదా, అందరు తెచ్చుకుంటున్నారు. ప్రతి ఒక్కరి ఇంట్లో ఒకటి రెండు అయితే ఖచ్చితంగా ఉంటున్నాయి. అలాగే నేను కూడా ట్రై చేద్దామని తీసుకొని వచ్చాను. ఇలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత మనం బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, అవి ఇందులో పోసి ఫుల్గా హాఫ్ కంటే ఎక్కువ పోసి స్టవ్ పైన పెట్టాలి. అవి ఆఫ్ అయ్యేంత వరకు మరగనియ్యాలండి చాలాసేపు. మీ ఈజీగా ఒక 15-20 మినిట్స్ పడుతుంది. కొంచెం వెయిట్ ఉంది, చాలా టైమే పట్టిందండి దీనికి అయితే నాకు. మనం బియ్యం కడిగిన నీళ్ళు కాకుండా ఓన్లీ వాటర్తో అయినా కూడా ఇలా చేయొచ్చండి. ఇలా బాగా మసలనివ్వాలి ఈ వాటర్ని అయితే. మూత అయితే పెట్టలేదు నేను, చూపిస్తున్నాను. మూత కూడా పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. మనం వంట చేసేటప్పుడు మాత్రం ఖాళీ గిన్నె అస్సలు పెట్టకూడదండి. ఈ పాత్రని మట్టిది కదా, ఖాళీది పెడితే బ్లాస్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది ఖచ్చితంగా. అందుకనేసి కొంచెం ఆయిల్ వేసి వేడయ్యేదాకా ఉంచి తర్వాత వంట అనేది స్టార్ట్ చేయాలి. అలాగే హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. స్టార్టింగ్లో మీడియం టు లో ఉన్నప్పుడే వంట స్టార్ట్ చేయాలండి. స్టార్టింగ్లో హీట్ అనేది ఎక్కువ ఉంచకూడదు.
గిన్నెలోని వాటర్ హాఫ్ వరకు మరిగిన తర్వాత సగం వరకు వచ్చాయి కదండి, చూసారు కదా. అలా మరిగిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. వేడిగా ఉన్నప్పుడు మాత్రం క్లీన్ చేయొద్దు అసలు. మొత్తం చల్లారిన తర్వాత ఆ వాటర్ అంతా పారబోసి నేను ఇప్పుడు విమ్ లిక్విడ్ తీసుకున్నానండి. విమ్ లిక్విడ్ తోటి క్లీన్ చేస్తున్నాను. సోప్ అయితే యూజ్ చేయట్లేదు. సోప్ యూజ్ చేయడం వల్ల చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదా, అందులోకి సబ్బు పోతుంది. అది మళ్ళీ మనం వండుకున్నప్పుడు మనకే వచ్చేస్తుంది. అందుకని విమ్ లిక్విడ్ చేసి క్లీన్ చేస్తే బాగుంటుంది. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత దీన్ని మొత్తం ఆరనివ్వాలండి. ఆరిన తర్వాత నేను మనం వంటకి యూజ్ చేసే ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని మొత్తం నేను అప్లై చేశాను. అలా పూర్తిగా అప్లై చేసినాక దీన్ని కూడా ఆరనివ్వాలండి. అప్పుడే ఇది మన వంట చేసుకోవడానికి రెడీ అయిపోతుంది. వంట చేసేటప్పుడు మనం లో ఫ్లేమ్లో ఉన్నప్పుడే ఆయిల్ గిన్నె వేయాలండి. హై ఫ్లేమ్లో గిన్నె ఖాళీ పాత్రను మాత్రం పెట్టకూడదు. అలా పెడితే గిన్నె ఓవర్ హీట్ అయిపోయి బ్లాస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మనం దీన్ని ఎక్కువ రోజులు యూజ్ చేయాలంటే మనం యూజ్ చేసే దాన్ని బట్టే ఉంటుందండి. ఇలా ఎక్కడ గ్యాప్ లేకుండా పూర్తిగా అయితే ఆయిల్ అప్లై చేశానండి నేను. తర్వాత ఇది కూడా పూర్తిగా ఆరిపోతుంది. ఆరదు అనే టెన్షన్ అయితే ఏముండదు, ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత ఇది మనం వంటకి రెడీ అయిపోతుందండి. ఇందులో మనం కర్రీస్ చేసుకునేటప్పుడు కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం కర్రీస్ అనేది తీసి పెట్టుకోవాలండి. లేదంటే ఆ గిన్నెకే అతుక్కపోతుంది. అట్లా చేయకండి. వేడిగా ఉన్నప్పుడే మనం వేరే గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీరు కూడా ఆరోగ్యంగా ఉండడం కోసం మట్టి పాత్రలకి షిఫ్ట్ అవుతున్నారా అండి? షిఫ్ట్ అయితే ఒక కామెంట్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you so much. Video మీకు యూస్ఫుల్ అయితే ఒక్క లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.